Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను పెద్ద పునుగులు వేస్తున్నానండి. దానికి ఇడ్లీ పిండి తీసుకున్నాను, రెండు కప్పులు. ఒక కప్పు మైదా పిండి వేసుకున్నాను. ఇందులో కొద్దిగా జీలకర్ర, ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసి వీటన్నిటిని బాగా కలుపుకుందామండి. మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాదండి, మీడియంగా కలుపుకుందాం. వీటన్నిటిని కలుపుకున్నాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు కూడా వేసుకున్నాను. వీటిని కూడా కలుపుకున్నాం. వీటన్నిటిని బాగా కలుపుకున్నాక ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. దీన్ని పక్కన పెట్టి ఒక పావు గంట నానబెట్టుకున్నాం. మనం నానబెట్టుకున్న పిండిని మరొకసారి కలుపుకున్నాను. మన ఆయిల్ వేడైందండి. ఇందులో మనం పునుగులు వేసుకుందాం. మన పునుగులు చక్కగా కాలనీయండి. తీసేసుకుని ఇలాగే అన్నిటిని వేసుకుందాం. రెండు వైపులా తిప్పుకుంటూ దోరగా చక్కగా కాల్చుకుందామండి.
మనం వేసుకున్న పునుగులు రెడీ అయిపోయినాయండి. మనం హోటల్లో కొనుక్కోకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నిటిని వేసుకున్నాను నేను. పల్లీ చట్నీ చేసానండి. వీటిలోకి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.